మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు ఏదైతే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో MLC కవిత గారిని అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి మనతో nizamabadకి సంబంధించిన తెలంగాణకి సంబంధించి ఏదైతే శివసేన ప్రధాన కార్యదర్శి ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. ఎట్లా చూస్తారండి అంటే ఓ ఓవరాల్గా రెండు రోజుల నుంచి చూస్తే టోటల్గా ఈడీ మొత్తము కవిత గారి ఇంటి ప్రాంగణంలోనే తిరుగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. లాస్ట్కి అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూస్తారు?
ఇది ఇప్పుడు లోక్సభ ఎన్నికలు తర సమీపం సమీపంలో ఇదంతా కూడా రాజకీయ కుట్ర కోణంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే శివసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఎలక్షన్ స్టంట్గానే మాకు కనబడతా ఉన్నది. గత సంవత్సరాల కాలంగా మరి సమన్లు ఇస్తూ వీరిని ఇప్పటిదాకా పిలుస్తున్న ఈడీ అధికారులు ఎలక్షన్ ప్రకటించే ఒకరోజు, లోక్సభ ఎన్నికలు ప్రకటన దాని యొక్క నోటిఫికేషన్ విడుదల ఒకరోజు ముందు అరెస్టు చేయడం అంటే ఇది ఖచ్చితంగా మేము బీజేపీ యొక్క కుట్ర కోణము చేస్తున్న ఆలో చెప్తా ఉన్నాం. ఏ విధంగా అంటే గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న సీఎం కేసీఆర్ గారి కూతురు అయిన కూతురు ఒక మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ గారైన కవిత గారిని అరెస్ట్ చేయడం అంటే ఇది ఖచ్చితంగా ఒక రాజకీయ కోణంలోనే భాగంగా చూస్తాం. ఎందుకంటే మనం ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్లో లాస్ట్ లాస్ట్ అసెంబ్లీ ఎన్నికలు చూసినప్పుడు స్వయంగా అప్పటి రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు కావచ్చు, ఇక్కడ తెలంగాణ అప్పుడు అప్పటి nizamabad ఎంపీ అరవింద్ గారు కావచ్చు, ఒక రెండు మాటలు మాట్లాడడం జరిగింది. మేము కనుక ఈ ఎలక్షన్ కంటే ముందు కవిత గారిని అరెస్ట్ చేసి ఉంటే ఈ రాష్ట్రంలో మేము కూడా ఇంకో ముప్పై సీట్లు ఎక్కువ వచ్చాయని చెప్పేసి వీళ్ళు చాలా చోట్ల మీడియా సందర్భంగా మీకు తెలుసు అది చెప్పడం జరిగింది. అందులో భాగంగానే కేవలం లోకసభ లోక్సభ స్థానాల్లో సీట్లు గెలవాలి, ఒక పార్టీని బదనాం చేయాలని ఒక ప్రయత్నమే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కవిత గారిని అరెస్ట్ చేసిరని చెప్పేసి ఇది బీజేపీ యొక్క కుట్రనే మేము భావిస్తూ ఉన్నాం. నిజంగానే అధికారులు చిత్తశుద్ధి ఉంటే, ఈడీ అధికారులు కానీ సిబిఐ అధికారులు కానీ చిత్తశుద్ధి ఉంటే మరి మేము ఒకటే అడుగుతూ ఉన్నాము, డెబ్బై వేల కోట్ల అవినీతి చేసిన నీటిపారుదల శాఖ, మహారాష్ట్ర నీటిపారుదల శాఖలో డెబ్బై వేల కోట్ల అవినీతి చేసిన అజిత్ పవార్ గారి పైన సిబిఐ ఎంక్వైరీ అయింది, ఈడీ దాడులు జరిగినాయి. మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు వారు మహారాష్ట్రలో డిప్యూటీ సీఎంగా బీజేపీకి అనుబంధంగా ఉన్నారు. అదే అదే శారదా స్కామ్లో ఉన్న సుభేందు అధికారి పశ్చిమ బెంగాల్, అదే శారదా స్కామ్లో ఉన్న హిమంత్ బిశ్వశర్మ గారు కూడా మరి వాళ్ళ పేరు కూడా వినపడం జరిగింది. అంటే వీళ్ళ పని ఏంటిదంటే ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళని ఈడీని సిబిఐని పురోగమించడం, వాళ్ళని ఆ సమయంలో దాడి చేయించడం అనేది కనబడుతూ ఉన్నది.
అంటే దాదాపు సంవత్సరం నుంచి ఇదే తతంగం అంతే నడుస్తూ ఉంది. అంటే ఈడీ అధికారులు రావడము, ఏదైతే ఎంక్వైరీ చేయడము, ఏవైతే సెల్ ఫోన్లకు సంబంధించి సీజ్ చేసిన పరిస్థితి సంవత్సరం నుంచి చూస్తున్నాం. అంటే దాదాపు ఇంకొక తక్కువ సమయంలోనే ఎంపీ ఎలక్షన్స్కి సంబంధించిన నోటి నోటిఫికేషన్ అయితే రాబోతూ ఉంది. ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు లేకపోవడం అనేది పార్టీకి ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయి అనేది చాలామంది డౌట్గా ఉంటున్నారు. ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇదంతా కూడా బీజేపీకి బీఆర్ఎస్కు కొంత నష్టం కలిగించే అంశమే. అంటే వాళ్ళు చేస్తున్న ప్రయత్నమే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయడం అనేది అది ఖచ్చితంగా బీజేపీ యొక్క ప్లానింగ్లో భాగమే. అందులో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బీ బీజేపీ పార్టీ చేస్తున్న ప్రయత్నం ఏంటంటే లోక్సభలో ఎక్కువ గెలవాలంటే ప్రాంతీయ పార్టీలని పూర్తిగా తొక్కేసి, మహారాష్ట్రలో శివసేన ఉద్ధవ్ ఠాకరే పార్టీ ఎట్లా తొక్కేసినారో అదేవిధంగా ఎక్కడ కూడా లొంగలేదు. వాస్తవానికి ఎవరైతే బీజేపీకి లొంగి వాళ్ళతో పొత్తులు పెట్టుకున్నారో వాళ్ళపైన కేసులన్నీ తీసివేయడం జరిగింది. మీరు చూసినట్టయితే వాళ్ళపైన ఒక దాన్ని న్యూట్రల్లో ఉంచడం జరిగింది. ఎవరైతే బీజేపీ లొంగకుండా సిబిఐ ఈడీలు దాడులకు భయపడకుండా ఎవరైతే గట్టిగా నిలబడి బీజేపీతో పోరాటం చేసినారో ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అది ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ ప్రస్తుత బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, శివసేన యూపీటీ కావచ్చు, ఏ పార్టీలో అయినా కూడా ఎవరైతే బీజేపీ సిబిఐ ఈడీ దాడులు భయపడలేదో గట్టిగా నిలబడి పోరాటం చేశారో వాళ్ళందరూ అరెస్ట్ అరెస్ట్ చేయబడారు. తద్వారా ఈ అరెస్టుల ద్వారా ఈ అవినీతి పార్టీ అని చెప్పేసి వాళ్ళని ప్రజల్లోకి చెప్పించే ప్రయత్నం చేస్తూ వీళ్ళు రాజకీయ లబ్ధి పొందడానికి బీజేపీ లోక్సభ ఎన్నికల్లో వాడుతున్న అతిపెద్ద పన్నాగం అని చెప్పొచ్చు.
అంటే బీఆర్ఎస్కి సంబంధించి మాట్లాడుకుంటే కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లనే ఏదైతే బీఆర్ఎస్కి చాలా చెడ్డ పేరు వచ్చింది, ఈరోజు భూస్థాపితం అయ్యే పరిస్థితి వచ్చిందని చెప్పేసి చాలామంది కార్యకర్తలు చెప్తా ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
అంటే బీఆర్ఎస్లో ఇప్పుడు ఏ పార్టీలో రాజకీయ పార్టీల తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు ఈ పార్టీలో ని నిజాయితీగా ఉంటారు, ఈ పార్టీలో నీతిగా ఉంటారు అని చెప్పే లేదు. ఇప్పుడు మీరు బీజేపీలో చూసినా అందరు అవినీతి పరులే, అందరు అవినీతి పరులని జమ చేసుకున్నారు. కాంగ్రెస్లో చూసినా ఏ పార్టీలో చూసినా ఖచ్చితంగా అవినీతి పరులు. ఎందుకంటే ప్రజల సొమ్ము తిన్నప్పుడు, ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు, ప్రజ ప్రజల ద్వారా ప్రజల కోసం ఎన్నుకోట ఎన్నుకోబడ్డ అధికారులు, ప్రజ నాయకులు ప్రజల కోసం పనిచేయాలి తప్ప వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా ఏదో రోజు వాళ్ళు బాధపడాల్సిన వస్తుంది. అది ఎవరైనా సరే, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు అది అరవై యాభై అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం నడిచింది. ఇప్పుడు పదేళ్ళు బీజేపీ వచ్చింది, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు. ఎవరు వచ్చినా కూడా ఫైనల్గా ప్రజల యొక్క సొమ్ము తింటూ ప్రజలకు ఇబ్బంది కలిగించినప్పుడు ఒకరోజు లేకపోయినా ఒకరోజు ఖచ్చితంగా దెబ్బతినాల్సిందే. అది బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ నాయకులు స్వార్థం కోసం పనిచేసిరా, బీజేపీలో చేసిరా, కాంగ్రెస్లో చేసినా, ఎవరు చేసినా అవినీతి కనుక చేస్తే ఖచ్చితంగా ప్రజలకు ఒక ముందర ఏదో రోజు ఆ విషయాలు బయటపడతాయని సందర్భం తెలియజేస్తుంది.
అంటే చాలా తక్కువ టైంలో ఇప్పుడు చూసుకుంటే ఎంపీ ఎలక్షన్ టైంలోనే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే కవిత, MLC కవిత గారు ఈ కొంత టైంలోనే అంటే బయటకు వచ్చే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్స్ వరకు కూడా లోపలనే పెట్టే పరిస్థితి ఉంటుందా అనేది కూడా చాలామంది కొంచెం డౌట్గా ఉంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారండి?
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మనం నిన్న రాత్రి చూసినట్టయితే, అంటే ఒక మీరు చూసినట్టయితే మా వర్కింగ్ డేలో కనుక అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సాటర్డే సండే హాలిడే ఉంటుంది ఆలోచనలో ఈడీ చేయడం. అయినా స్పెషల్ కోర్టు ద్వారా వాళ్ళు నిన్న రౌజ్ అవెన్యూ కోర్టులో పది రోజులు వాళ్ళు ఈడీ కస్టడీ అడగడం జరిగింది. పది రోజులు ఎందుకు అనేది అది అది ఖచ్చితంగా మనకు అది ఒక స్టంట్ అనేది అర్థమవుతుంది. ఈ పది రోజుల్లో నా ఈరోజు అంటే ఈరోజు నిన్న ఎలక్షన్ కమిషన్ అధికారులు ఎన్నుకోబడ్డారు కాబట్టి ఈరోజు నోటిఫికేషన్ విడుదలైతే ఈ పది రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో దాదాపు వాళ్ళు చెప్తున్నారు మేము పదిహేడు సీట్లు గెలుస్తామని చెప్పేసి.
పదిహేడు సీట్లు గెలవాలంటే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్తో పాటు పది సంవత్సరాల పార్టీగా ఉన్నది. చాలామంది దాదాపు పద్నాలుగు మంది ఎంపీలు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు కాబట్టి ఆ పద్నాలుగు మంది ఎంపీలు ఓడిపోవాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ను కోలుకొని దెబ్బ కొట్టాలి. అందులో ముఖ్యంగా కల్వకుంట్ల ఫ్యామిలీ మీద దెబ్బ కొట్టాలనే ప్రయోగం జరిగింది. ఆ ప్రయోగంలో భాగంగానే ఈ ఈ MLC కవిత గారిని అరెస్ట్ చేయడం అనేది కనబడతా ఉన్నది మనకు.
అంటే nizamabad జిల్లాకి సంబంధించి మాట్లాడితే ఓవరాల్గా తెలంగాణ స్టేట్ మొత్తం ఈ రా ఈ జిల్లాని అయితే చూసే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రతి దాంట్లో కీరల్ ప్లే ప్లే చేసే వ్యక్తిగా మనకి MLC కవిత గారు అయితే చూ చూసుకోవచ్చు. అంటే MLC కవిత లేకపోవడం వల్ల nizamabad జిల్లాకి సంబంధించిన ఎంపీ స్థానానికి ఏమైనా ప్రాబ్లం ఉండి ఉంటుందంట?
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే MLC కవిత గారు మా గత పది సంవత్సరాలుగా అప్పుడు తెలంగాణ జాగృతి తర్వాత భారత జాగృతి పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిర్రు. అదేవిధంగా బతుకమ్మ పండుగ కావచ్చు, వివిధ పండుగలు అంటే భారత మన తెలంగాణకు సంబంధించిన సాంప్రదాయాలలో వారు ముందు ఉండి పనిచేసారు. అదే కాకుండా గత పదేళ్ల పదేళ్లలో nizamabad జిల్లా మొత్తానికి మొత్తం టీఆర్ఎస్ పార్టీకి గత రెండు సంవత్సరం రెండు టర్ములు కూడా టీఆర్ఎస్ పార్టీ సీట్లే వచ్చినాయి. అన్ని అన్ని స్థానాల్లో టీఆర్ఎస్ పార్టీ గెలుపొందింది. కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికంటే మాత్రమే ఒక సీట్లు తగ్గినాయి. కానీ అంతకుముందు పది సంవత్సరాలు వాళ్ళు ఏకచి nizamabad జిల్లా అంటేనే టీఆర్ఎస్కు అడ్డాగా మారింది. అట్లాంటి అడ్డాలో బలమైన నాయకులుగా నాయకురాలుగా కవిత గారు ఉన్నారు. పూర్తిగా ఉత్తర తెలంగాణ పైన కవిత గారి అరెస్టు యొక్క ప్రభావం పడతా ఉన్నది. ఎందుకంటే కరీంనగర్, nizamabad మరియు ఆదిలాబాద్ ఈ మూడు జిల్లాల పైన కవిత గారి అరెస్టు యొక్క ప్రభావం పడడం పడతా ఉన్నది. ఆ ఎంపీ సీట్లు గెలవడానికి వాళ్ళు ఉత్తర తెలంగాణని ఈసారి ప్రత్యేకంగా తీసుకున్నారు బీజేపీ నాయకులు కాబట్టి అది ఖచ్చితంగా పడతాయని అనుకుంటున్నాను.
అంటే గతంలో చూసుకుంటే ఏదైతే బెస్ట్ పార్లమెంటరీ అవార్డు కూడా కవిత గారికి వచ్చింది. అంటే ఇది ఇంత ఇంత మంచి అవార్డ్స్ వచ్చినా కూడా ఈ ఇలాంటి కేసులు అనేటి అసలు నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది చాలామంది ప్రజలైతే ఇది చేస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు నిజ నిజా నిజాలకు సంబంధించి చూసినట్టయితే వీరి అభియోగాలు ఒకటే, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మీకు ఇంతకుముందు చెప్పినా చెప్పి ఉన్నాను. భోపాల్ సభలో ప్రధాన నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర నరేంద్ర మోడీ గారు వారి యొక్క ముఖం వాళ్ళు స్వయంగా చెప్పినారు, మహారాష్ట్రలో సించాయి ఘోటాలా అంటే నీటిపారుదల శాఖలో డెబ్బై వేల కోట్ల అవినీతి చేసిన వ్యక్తిని మేము అరెస్ట్ చేస్తాం అని చెప్పిన మూడే మూడు రోజుల్లో అజిత్ పవార్ గారు ఎన్సీపీ నుంచి నలభై మంది ఎమ్మెల్యేలను తీసుకొని వచ్చి బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఆ కేసు మూసివేయబడ్డది. ఇప్పటికీ అటువంటి చర్యలు లేవు. అంటే ఇదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ యొక్క స్టాండ్. ఇప్పుడు ఉత్తమ పార్లమెంటేరియన్ కావచ్చు, ఉత్తమ సీఎం కావచ్చు, మీరు ఈ విధంగా చూసినట్లయితే కరోనా టైంలో ఉద్ధవ్ బాలాసాహెబ్ ఠాకరే గారికి ఉత్తమ సీఎం, నేషనల్ లెవెల్లో ఉత్తమ సీఎం అవార్డు వచ్చింది. రెండున్నర సంవత్సరాల తర్వాత వాళ్ళ ప్రభుత్వం కూల్చివేయబడ్డది. అంటే ఎండ్ ఆఫ్ the time రాజకీయ కోణంలోనే చూస్తున్న చూడాల్సిన అవసరం ఉన్నది. పూర్తిగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయడానికి ఇది బీజేపీ చేస్తున్న కుట్రలే భాగం చేస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ తల తర్వాత చేసి ఉన్న ఎలక్షన్కు ఆరు నెలలు ముందు చేసి ఉన్న మనం దాన్ని న్యాయంగా అనుకునే వాళ్ళం, కానీ ఖచ్చితంగా ఇది కుట్రలో భాగమనే భావిస్తూ ఉన్నాం.
రైట్, ఓవరాల్గా చూసుకోవచ్చు ఏదైతే nizamabad జిల్లాకి సంబంధించిన ఏ నాయకులని కదిలించినా కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. ఏదైతే ఎంపీ ఎలక్షన్కి సంబంధించి పూర్తిగా బీజేపీ వేసిన మొదటి మెట్టే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి గత సంవత్సరం నుంచి ఇదే తతంగం జరుగుతుంది. అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పేసి కూడా చాలామంది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, వివిధ పార్టీ నాయకులు అయితే చెప్తా ఉన్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.